ముకుందా జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
కార్తీక పౌర్ణమి చాలా బాగా చేసుకుంటాం కదా, అయితే మార్గశిర పౌర్ణమి కూడా వస్తుంది. మరి ఈ రోజు యొక్క విశిష్టత ఏంటండి, ఎలా చేస్తాము?
మార్గశిర పౌర్ణమి దత్త జయంతి చేస్తారు సాధారణంగా. ఈ దత్త జయంతి అంటే మార్గశిర శుద్ధ చతుర్దశి నాడు దత్త భగవానుడు దత్తాత్రేయ స్వామి వారు జన్మించారు. ఈయన చతుర్దశి నాడు జన్మించినా కూడా పౌర్ణమి నాడు దత్త జయంతి చేసుకోవటం చాలా ప్రాంతాల్లో పద్ధతిగా ఉంటుంది. శ్రీ దత్త జయంతి చేస్తే స్వామి గురువుకి నమస్కరించుకోవటం, దత్తాత్రేయ స్వామి వారు ఎక్కడైనా మన సమీపంలో సన్నిధానం ఉంటే గనక అక్కడికి వెళ్ళి ఓ నమస్కారం చేసుకోవటం. దత్త భక్తులు ఏం చేస్తారు, గురుచరిత్ర పారాయణ చేయటం. మనకు అవేమీ అలవాటు లేదండి అంటే ఏ గురు చరిత్రో దత్త చరిత్రో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమో ఏదైనా ఉంటే అది కూడా పారాయణ చేసుకోవచ్చు.
ఏదో ఒకటి.
దత్త జయంతి చేస్తారు సాధారణంగా. అయితే ఈ దత్త జయంతి చేసినా కూడా ఇదేంటంటే మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి అంటారు.
ఏంటండి?
కోరల పున్నమి.
కోరల పున్నమి.
ఈ కోరల పున్నమికి ఒక పూర్వకాలపు పాత ఊళ్ళల్లో ఒక అలవాటు ఉంటుంది. ఈ పున్నానికి అంటే పౌర్ణమి నాడు కుక్కలకి చపాతీలు, రొట్టెలు, కుడుములు పెడతారు కుక్కకి. అది కూడా ఏంటంటే ఒక ఒక కొరికి పెట్టాలని చెప్తారు.
ఆహా,
ఇది రెండు మూడు విషయాలు ఉన్నాయి దీని మీద. కార్తీక మార్గశిరాలు యమదంశలు అని చెప్తారు. ఇక్కడ మరణాలు ఎక్కువ సంభవిస్తాయి, అండ్ కోరలు వస్తాయట.
ఎక్కువగా సంభవిస్తా. అవునవును. ఓహో.
అయితే ఈ యము యమ యముడిని భయాన్ని నుంచి అపమృత్యు దోషం నివారించుకోవటానికి ఇలా కుక్కలకి ఆహారం ఇవ్వాలని చెప్తారు కొన్ని ప్రాంతాల్లో.
అంటే సాధారణంగా మేము మాకు ఇళ్లలో ఏమని చెప్తారంటే నెల పట్టినప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా మనం చెడు వార్తలు ఎక్కువగా వింటూ ఉంటామని వింటాం కదా రమ్య అంటారు.
ఉండాలి. మార్గశిర మాసం భయ ఎక్కువ మరణాలు ఉంటాయి, ఎక్కువ మరణాలు మా ఇంట్లో కూడా ఉన్నాయి మూడు.
అవును, అవునండి.
మార్గశిర మాసమే మా నాన్నగారు పోయారు, మా పెద్ద బావ, మా ఆఖరి మా మూడో బావ వాళ్ళు మార్గశిర మాసమే. మార్గశిర మాసంలోనే ఎక్కువ దుర్వార్తలు వింటుంటాం. ఏదైనా అనారోగ్యం ఉన్న వాళ్ళు ఈ సమయం వచ్చేసరికల్లా కాసుకోలేకపోతారు, ఆగలేకపోతారనమాట.
వింటూ ఉంటారు.
భరించద్దు ఈ చలిని వాటిని భరించద్దు కొంచెం అట్లా చెప్తారు.
అవునవునవును.
పూర్వం నుంచి ఉంది, డిసెంబర్లో మనం దుర్వార్తలు ఎక్కువగా వింటాం. మా మామగారు, మా వారి నాయనమ్మ కూడా ఆవిడ పుష్యమాసం వచ్చింది మార్గశిరంలో. అసలు ఆవిడ కుంట్లో ఏ బాగులేదు పాపం. మార్గశిరం అంతా గెంటిచ్చారు, చివరికి అప్పుడు వెళ్ళిపోయారు, చెప్పలేకపోతాం.
అదేలేండి.
అయితే ఈ ఈ వ్యవహారాల్లో ఏంటంటే మనం ఎప్పుడు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే పూర్వకాలం నుంచి ఉన్న అలవాట్లు, సంప్రదాయాలు కానీ ఏదో ఒక క్యాల్కులేషన్ తోటి పెట్టుంటారు.
అవునండి.
దీంట్లో ఇంకో క్యాల్కులేషన్ ఏం చెప్తారంటే ఈ రోడ్ల మీద తిరిగే కుక్కలకి ఆహారం పెట్టడం సంవత్సరంలో ఒక్కసారైనా, దానివల్ల కుక్కలు ఒకసారి ఆహారం పెట్టిన వాళ్ళని మర్చిపోవు.
అవునా?
ఒక్కసారి ఒక్క బిస్కెట్ పెట్టు, అది నేను చూడంగానే తోకాడేస్తుంది, గుర్తుపడుతుంది, వాసన, వ్యక్తుల వాసన గుర్తుంటుంది. కొరికిన ఆహారాన్ని కనుక పెడితే, అంటే చపాతీని కొంచెం ముఖ పిల్లడితో తినిపించి పెట్టిస్తారు.
హ్మ్.
కుక్కకి ఎంగిలైనా పెడతావా అలాంటివి అడగండి, పాత పద్ధతి ఇదంతే.
హ్మ్. హ్మ్.
ఈ పెడితే ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో పెంచుకునే దానికి కాదు, రోడ్డు మీద ఉన్న వీధి కుక్కలకి పెట్టిస్తారు.
హ్మ్. ఓకే.
ఇక ఆ కుక్క వాడిని కరవదు,
హ్మ్.
వాడిని ఏం చేయదు, ప్రమాదాలు తగ్గిపోతాయి.
హ్మ్.
అందుకని ఈ జీవులకి ఆహారం ఇవ్వటము, తర్వాత వీటితోటి హ్యూమన్ ఫ్రెండ్లీ అంటే మనం మనతోటి అవి ఫ్రెండ్లీగా ఉండడానికి ఒక మంచి పద్ధతి అన్నమాట. కుడుములు పెడతారు కొన్ని చోట్ల.
హుహు.
కుడుములు అంటే మనం రవ్వతోటి చేస్తాం కదా, వినాయక చవితి చేస్తాం చూడు కుడుములు.
అవునవునవును.
కుడుములు చేసి కుడుములు చిన్న ముక్క కొరికి పిల్లల్ని పెట్టమంటారు అనమాట. పిల్లలు పెడతారు, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పెట్టడం, చపాతీలు పెట్టడం, రొట్టెలు కూడా చేసి పెడతారు. చపాతీలు తింటాయి కదా కుక్కలు. సో ఇలా పెట్టడం ఒక పద్ధతి.
హ్మ్.
మొన్న నిన్న మొన్నట్లో చదివిన పుస్తకంలో అయితే ఎలా చెప్పారంటే, చిత్రగుప్తుడి సోదరిట కోరలమ్మ అని ఒక ఆవిడ, ఆమెని తలుచుకున్న వాళ్ళకి పాపాల చిట్టా తగ్గిపోతుందని.
ఓహో!
కోరలమ్మ అని ఒక దేవత కూడా ఉందంటారు కొన్ని ఊళ్ళల్లో. ఆమె ప్రీత్యర్థం ఈ కోరల పూర్ణమి రోజున ఇట్లా ఏదైనా ఆహారం పెడతారని.
హుహు.
ఇందులో ఇంకొకటి ఏం చెప్తారు, ఎన్ని ఉన్నాయో పాఠభేదాలు చూడు ప్రాంతాలని బట్టి. శునకము కాలభైరవుడి వాహనం.
అవును.
కొండకుచో కాలభైరవుడి శునకాన్నే భైరవుడు అని కూడా అంటారు, కుక్కనే కాలభైరవుడు అంటారు. ఆయన దాని మీద వాహనంగా తిరుగుతాడు, కుక్కే ఆయన వాహనం అని చెప్తారు. ఇట్లా శునకాలకి గనక ఆహారం ఇస్తే కాలభైరవుడు మన యందు ప్రసన్నుడుగా ఉండి దారి దోపిడీలు జరగవని, మనకి దొంగల భయం తగ్గుతుందని, అపమృత్యు నివారణ జరుగుతుందని చెప్తారు.
ఓహ్!
ఈ మూడు విషయాలు ఉంటాయన్నమాట. అందుకని ఈ మార్గశిర పౌర్ణమి నాడు అవకాశం ఉంటే ఓ రెండు చపాతీలు రాత్రి చేసుకుంటే కిందకి తీసుకెళ్ళి వాకిట్లో రోడ్డు మీద ఏది కుక్కున్నా కూడా ఓ రెండు చపాతీలు కుక్కకు పెట్టండి. దానికి జామ్ రాద్దామా పీనట్ బటర్ రాద్దామా అనుకోవద్దు, దాంట్లో ఒక చిటికెడు ఉప్పేసి చపాతీలు చేసి పెట్టచ్చు.
హ్మ్. హుహు.
ఇది చాదస్తంగా పురాతన సాంప్రదాయంగా భావించి ఇది చేయకపోతే కొంప మునిగిపోతుంది అనుకోకండి. చేయాలనిపిస్తే చేసుకోండి. మీ ప్రాంతాల్లో అలవాటు ఉండి మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వేసేవాళ్ళండి మేము మానేసాం అని చెప్తారు చూడు, వాళ్ళు చేయండి జ్ఞాపకం పెట్టుకుని.
అవునవును. హ్మ్.
అమ్మ వాళ్ళు చేసిన విధానాలు కొన్నైనా మనం కొన్నిటినైనా పాటిస్తూ ఉంటే బాగుంటుంది.
కొనసాగిస్తే
మన పిల్లలు కూడా దీన్ని కొనసాగిస్తారు. ఈ కోరల పున్నమి అనేది ఒక ప్రత్యేకమైన రోజని, ఈ రోజున దారిలో ఉండేటువంటి శునకాలకి ఆహారం ఇవ్వాలనే ఒక విషయాన్ని మనం నేర్పిస్తాం.
అంతే. జంతువుల్ని ప్రేమించటం.
మంచిదే, జంతువుని ప్రేమించడమే కదా, అందులో ఇంకా తప్పేం లేదు.
అంతే.
కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఈ పని చేయొచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా చేయండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే చేయండి.